మహిళా దినోత్సవం సందర్భంగా స్త్రీమూర్తులకు శుభాకాంక్షలు. నేను ఇప్పుడు Legend సినిమాలో BALAYYA BABU dialogue చెప్పబోతున్నాను, నాదైన శైలిలో. తన భార్య కడుపులో పుట్టి పెరుగుతోంది ఆడబిడ్డ అని తెలియగానే అబార్షన్ ద్వారా దాన్ని తొలగించాలని ప్రయత్నం చేసిన తన బావమరిదికి బుద్ధి చెప్తూ BALAYYA BABU చెప్పిన dialogue ఇది. ఇది ఆడవాళ్లకు అంకితం. ఊరిని కాపాడుకోవడానికి మీరంతా రావడం తప్పు కాదు, అది ధర్మం. కానీ పుట్టని పసిగుడ్డును పొట్టలోనే మట్టు పెట్టాలని ప్రయత్నించడం మాత్రం తప్పు, అది అధర్మం. ఏరా, నిన్ను కనడానికి తల్లి కావాలి, కొనడానికి పెళ్ళాం కావాలి, నడిపించడానికి అక్క కావాలి, నవ్వించడానికి చెల్లి కావాలి, నీతో కూడా నడవడానికి గర్ల్ ఫ్రెండ్ కావాలి. కానీ నీ కడుపులో పుట్టడానికి మాత్రం ఆడపిల్ల వద్దు. ఏం సాటి మగాడితో చేయగలవా కాపురం? ఆడదంటే అవసరం కాదురా, ఆడదంటే మన బతుకొక స్థైర్యం, మన జీవితానికి ఒక ధైర్యం. Even God must be born from mother's womb. చివరికి ఆ దేవుడైనా ఈ అమ్మ కడుపునే పుట్టాలి. అలాంటి ఆడపిల్లను కనాలంటే క్యాలిక్యులేషన్స్, పెంచాలంటే క్యాలిక్యులేషన్స్, విద్యా బుద్ధులు చెప్పించాలంటే క్యాలిక్యులేషన్స్, పెళ్లి చేసి ఇంకో ఇంటికి పంపాలంటే క్యాలిక్యులేషన్స్. ఛీ, బ్లడీ హ్యూమన్ లైఫ్. ఇలాగైతే ఫ్యూచర్లో ఆడపిల్లను నట్టింట్లోనూ నడువులోనూ కాదు, మ్యూజియంలో చూడాల్సి వస్తుంది. వినా స్త్రీయ జననం నాస్తి, వినా స్త్రీయ గమనం నాస్తి, వినా స్త్రీయ జీవం నాస్తి, వినా స్త్రీయ సృష్టి ఏవ నాస్తి. స్త్రీ లేకపోతే జననం లేదు, స్త్రీ లేకపోతే గమనం లేదు, స్త్రీ లేకపోతే జీవం లేదు, స్త్రీ లేకపోతే వేయేల సృష్టే లేదు. అయిన వారికి కష్టం వస్తే అరగంట ఆలస్యం చేస్తానేమో, అదే ఏ ఆడపడుచుకైనా ఆపద వాటిల్లితే మాత్రం అరక్షణం కూడా ఆగను. I will show them their end.